తొలకరి వాన కార్యక్రమములను విరివిగా వీక్షించుతున్న ప్రియ బిడ్డలారా, చంద్రుడు తను స్వయంగా ప్రకాశించలేడు, కానీ సూర్యకిరణాలు చంద్రుడి మీద వచ్చి పడినప్పుడు ప్రకాశిస్తుంది. అంటే మనము we have to surrender our self unto God Almighty. We need to show obedience our God Almighty. ఎప్పుడైతే మనకు మనము దేవునికి సమర్పించుకుంటామో, when we dedicate our life completely unto the Lord, He will take all our burdens and all our sorrows, all our problems, and He will resolve it. నమ్మిన వారం దేవుని మహిమను చూస్తాం అంతే. If you trust unto the Lord, you will see great and mysterious miracles. Praise the Lord. ఎంతమంది ఈ అనుభవాలు కలిగి ఉన్నారు, ఎంతోమంది మీ ఈ అనుభవాల్లో నుండి వెళ్తున్న వారమే. కానీ అప్పటికప్పుడే జస్ట్ లైక్ ఏ మెడిసిన్ వాడుకుంటాము దేవుణ్ణి ఒక ఔషధంగా, ఒక డాక్టర్గా. అప్పటికప్పుడే కృతజ్ఞత కానుక ఇచ్చానుగా, మొక్కుబడి కానుక ఇచ్చానుగా, సాక్ష్యం చెప్పానుగా, అయిపోయింది, that's all. Not like that. Our life must be, we must live our life as a worthwhile. మన జీవితము మనము దేవునికి ఒక యోగ్యమైన వారముగా, యోగ్యమైన బిడ్డగా మనము మన జీవితము దేవునికి ఉండాలి. అప్పటికప్పుడు ఏదో మేలును పొందుకున్న కృతజ్ఞత కానుక, మొక్కుబడి కానుక, సాక్ష్యము, not like that. కానీ మనం all the time we have to sacrifice our life as a living sacrifice, because God Almighty He bought us with His precious blood. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమైన మనము దేవుని సన్నిధిలో దేవునికి ఎల్లప్పుడూ విధేయులముగా ఉండాలని కోరుకుంటున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విధేయత అనేది ఎన్నో అసాధ్యమైన కార్యాలు, ఎన్నో impossible things it will make possible in your life. నమ్మితే దేవుని మహిమను చూస్తాం అంతే. దేవుని స్తోత్రం. నేను మీతో చెప్పినది చేయుడి అంతే. ఏంది దీనివల్ల ఏమి ఉపయోగం? ఆరు రాతి బాణాలు తీసుకొచ్చి నీళ్లు నింపితే ద్రాక్షరసంగా మార్చడం ఏంటి? హడావుల్లో ప్రభువారు ఏదో చెప్తున్నారులే, ఆ ఏమి అనుకోలేదు. ఆయన మీతో చెప్పింది చేయడు, that's all. వాళ్ళు చేశారు అంతే. అంచుల మటుకు నీళ్లు నింపారు. ఏం జరిగింది కానా వివాహంలో? మొదట ఇచ్చిన ద్రాక్ష రసము కంటే మధురాతి మధురమైన ద్రాక్ష. విధేయత, we there we can see విధేయత, ఒబీడియన్స్. ఇస్సాకు జీవితంలో ఇస్సాకు తండ్రికి విధేయత. మనము వాటెవర్ దేవుడు చెప్పింది చెప్పినట్లు చేస్తే అప్పుడు మనకు కొన్ని కష్టాలు రావచ్చు, కొన్ని నిందలు రావచ్చు, కొన్ని బాధలు రావచ్చు, కొన్ని అవమానాలు రావచ్చు, కొన్ని నిష్ఠూరాలు రావచ్చు. Whatever we face in our life, దేవుని మీద నమ్మకం ఉంచి ప్రార్థనాపూర్వకంగా మనం నిలబడితే అద్భుతమైన కార్యాలు మనం చూస్తాం. దేవుని స్తోత్రం. ఎన్నో అనుభవాలు ప్రభువారు మా జీవితాల్లో, మన జీవితంలో బంగారము చక్కగా వేసుకుంటున్నామంటే బంగారం అలా రాలేదు భూమి నుండి, కానీ అగ్నిలో పుటం వేసి కాల్చి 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 ఎన్నో రకాలుగా కాల్చినప్పుడు ఆ మురిగితో ఉన్న ఆ యొక్క బంగారము మెరుస్తూ వస్తుందంటే, సువర్ణంగా శుద్ధ సువర్ణంగా మార్చబడుతుందంటే ఆ అగ్నిలో కొలిమి వేయబడుతుంది, మరలా మరలా కొలిమి వేయబడుతుంది. విశ్వాసి జీవితంలో శ్రమ తప్పక కలుగును. శ్రమ మనం పొందినప్పుడు, కష్టము మనం పొందినప్పుడు, నిందలు మనం పొందినప్పుడు, దేవుని యందు మనం విధేయత కలిగి నిలిచిన వారమైతే ప్రభువారు ఆయన కార్యాలు చేయడానికి సమీపంగా ఉన్నారు. ప్రభువారు కార్యాలు మనం ఎన్నో చూసాం, ఎన్నో చూసాం మేము మా పరిచర్యలో. దేవుని యొక్క మాటకు విధేయత కలిగి నిలిచినప్పుడు, ఇబ్బంది కొలిమిలో పుటము వేయబడినప్పుడు, ప్రభువా యవన జీవితాలు సమర్పించుకొని మీలో అంటుకట్టబడి జీవించున్న మాకు ఈ శ్రమలు, అవమానాలు, నిందలు ఏంటి ప్రభువా అని అడిగినప్పుడు, నేను చేయబోయే కార్యము ఊరక నిల్చుండి చూడుడని ప్రభు వారు ఇచ్చిన దర్శనాలు, ఇచ్చిన మాట చొప్పున నిలబడ్డప్పుడు మేము ఊహించని భీకర కార్యములు, ఎవరు ఊహించని కార్యములు, మేము ఊహించని అద్భుత కార్యాలు God shown in our life, mysterious miracle. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కలకరి మన కార్యక్రమంలో వీక్షించిన ప్రియ బిడ్డలారా, just obey and trust unto the Lord. విధేయత చూపించు, దేవుని యందు నమ్మిక ఉంచు. ప్రభువారు నీ జీవితంలో ఎన్నో కార్యాలను చూస్తాం. లేఖన భాగంలో మలాఖీ గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనంలో, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగచేయును. But for you who fear my name, the sun of righteousness shall shine with healing in his wings. దేవుని స్తోత్రం, హల్లెలూయా. But for you who fear my name, the sun of righteousness shall rise with healing in his wings. Praise the Lord. నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. నీతి సూర్యుడు, sun of righteousness, and also it gives you health. నీ రెక్కలకు ఆరోగ్యం కావాలంటే నీ జీవితంలో నీతి సూర్యుడు నీకు ఉదయించాలి. నీతి సూర్యుడు నీ జీవితంలో ఉదయించాలి అంటే నువ్వు ఉదయింపజేయడానికి అవకాశం ఇవ్వాలి.
We have to obey. ఆయన మాటకు లోబడాలి. అనుదినము దేవుని నామమును స్మరించాలి. అప్పుడు మాత్రమే దేవుని యొక్క అనుగ్రహము మనం పొందగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియబిడ్డలారా, దేవుని సన్నిధిలో అబ్రహాము దేవునికి విధేయత చూపించి ఉన్నాడు. అలానే సంఘము కూడా దేవునికి విధేయత చూపించే వారంగా ఉండాలి. దేవుని స్తోత్రం. పన్నెండు నక్షత్రములు గల కిరీటము అపోస్తుల ఉపదేశమునకు సాదృశ్యముగా ఉన్నది. ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో రాయబడి ఉన్నది. మన జీవితంలో ప్రభువారు సూర్యుడు అనగా పరిశుద్ధతకు సాదృశ్యముగా ఉన్నది. సూర్యుని ధరించిన స్త్రీ అనగా సూర్యుడు పరిశుద్ధతకు సాదృశ్యముగా ఉన్నది. చంద్రుని మీద నిలుచుట అనగా విధేయతకు సాదృశ్యముగా ఉన్నది. అపోస్తుల బోధ పన్నెండు నక్షత్రములకు సాదృశ్యముగా ఉన్నది. అపోస్తుల బోధ అనగా మరి దేవుని యొక్క బోధలో, మన సహవాసంలో, ప్రార్థనలో, ఇంకను రొట్టె విరుచుటలో మనము ఎడతెగక ఉండాలి. ఏముందిలే, ఒక వారం చర్చికి వెళ్తే వెళ్ళాము, లేకపోతే లేదు మరి అనేది కాదు. వాక్యము యూట్యూబ్లో మేము ఫోన్ ద్వారా వింటున్నాము కదా, కాదు. కానీ అపోస్తుల బోధ మరి దేవుని సన్నిధి సహవాసంలో, ప్రార్థనలో, in prayer without ceasing, not to fall in temptation, శోధనలో ప్రవేశింపబడకుండా నిమిత్తము మనము నిత్యము ప్రార్థించే వారంగా, సహవాసంగా కూడుకునే వారంగా, దేవుని యొక్క బోధన వినే వారంగా, రొట్టె విరుచుటలో ఎడతెగక పాలి పంపులు పొందే వారంగా ఉండాలని ప్రభు వారు కోరుకుంటున్నారు. సూర్యుడు అనగా పరిశుద్ధతకు, నీతికి సాదృశ్యముగా ఉన్నది. చంద్రుడు అనగా విధేయత. సంఘము సంఘము దేవునికి, ఆ సంఘ కాపరికి విధేయులుగా ఉండాలి. గర్వము, అహంకారము దేవుని దృష్టికి చాలా దూరం, అది పతనమునకు దారితీస్తుంది. విధేయులు విధేయులు హంబుల్నెస్, ఒబీడియన్స్ చాలా ప్రాముఖ్యమైనది. మన జీవితాల్లో మనం కార్యాలు పొందాలి అంటే విధేయత చాలా అవసరము, హంబుల్నెస్, దీనత్వము చాలా అవసరము. దేవుని సన్నిధిలో we have to seek his righteousness and kingdom means we will receive all things which we never expect in our life. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పన్నెండు నక్షత్రములు అనగా దేవుని యొక్క సన్నిధిలో మరి అపోస్తుల బోధలో మనము దేవుని యందు నిత్యము కూడా ఎడతెగక ఆయన సహవాసంలోను, బోధలోను, ప్రార్థనలోను, రొట్టె విరుచుటలో నిత్యము కూడుకునే వారముగా ఉండాలని ప్రభువారు ఈ యొక్క లేఖన భాగములను మనకు జ్ఞాపకము చేయుచున్నారు. నా ప్రాణమ తినుము, తాగుము, సుఖించుము అనే రీతిలో ఉండగా నా ప్రాణమ యెహోవాను సన్నతించుము అని నూట మూడవ కీర్తన ప్రకారం ఆయన చేసిన ఉపకారములలో దేనిని మనం forget not any benefits and blessings which I have given unto you. ఎప్పుడు కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ విధేయత కలిగి దేవుని మీద ఆధారపడి దేవునిలో విధేయత మరి హంబుల్నెస్ కలిగి దీనులముగా పరిశుద్ధత కలిగి నీతి కలిగి జీవించే వారముగా ఉండాలని ప్రాముఖ్యమైన సమయంలో జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగించున్నారు. పరిశుద్ధమైన మాటలు ప్రభువారు దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, మహాగణుడా, వందనాలు తండ్రి, మీకు స్తోత్రములు ప్రభు.
లేఖన భాగంలో బట్టి మీ స్తోత్రాలు. సూర్యుడు నీతి సూర్యుడు ప్రభు, ఆయా నీతిని పరిశుద్ధతను ప్రభు సూర్యుని ధరించిన స్త్రీ అనగా అయా స్త్రీ తండ్రి సంగమునకు సాదృశ్యత, అయా చంద్రుడు అనగా ప్రభు తండ్రి విధేయత కలిగి ప్రభువా తండ్రి పన్నెండు నక్షత్రములు అపోస్తల బోధ సహవాసంలో తన్ని నిత్యము ప్రభువా తండ్రి ప్రార్థనలో తండ్రి రొట్టె విరుచుట్లో ఎడతెగక తండ్రి మానక మిమ్మల్ని స్తుతించే ధన్యత దయచేయండి. నీతిని పరిశుద్ధతను కలిగి ఎల్లప్పుడూ మిమ్మల్ని కొనియాడే బిడ్డలుగా చేయమని కష్టంలో నిష్ఠ నిష్ఠూరంలో నిందలో బాధలో వేదనలో ఆయా ఎన్నో రకాల తండ్రి నిట్టూర్పులలో ఉన్న బిడ్డలకు ఆదరణ నెమ్మది సమాధానము దయచేసి ప్రార్థనలు ఆలకించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ, అన్యోన్య సహవాసం ఇప్పుడు సదాకాలము కూడి ఉన్న మనకును సర్వలోక పరిశుద్ధులకు తొలకరి వార కార్యక్రమములను విరివిగా వీక్షించిన ప్రియబిడ్డలకు, స్పాన్సర్ చేసిన కుటుంబాలకు సదా తోడై ఉండి నడిపించి కాపాడును గాక. Amen, amen, amen. May God bless you all. Praise the Lord.